హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మునగాకు తాళింపు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. మునగాకులు ఎన్నో ఔషధాలు ఉంటాయి, బెస్ట్ అనే చెప్పొచ్చు. ఆకుకూరలో ఏది బెస్ట్ అంటే నేనైతే మునగాకనే చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ఐదు ఎండుమిరపకాయలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ లేకుండా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఒక అర స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని చక్కగా కొంచెం ఇవి కొంచెం కలర్ మారిన దాకా ఫ్రై చేసుకున్న తర్వాత, ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న తర్వాత దంచుకోవాలి, దంచాలి. ఇవి ఇట్లా పలుగ్గానే దంచుకోండి, మరీ మెత్తగా కూడా దంచకూడదు. ఇట్లా పలుగ్గా దంచిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఒక పది కూడా వేసుకొని దంచి పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత ఆ మునగాకైతే ఒక కట్ట తీసుకున్నాను నేను. కట్ట తీసేసుకొని ఇప్పుడైతే శుభ్రంగా ఒలిచి కడిగి బాండీలు అయితే వేసుకుందాం. బాండీలు వేసిన తర్వాత ఒక గ్లాస్ నిండా, అంటే ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసి మనం కాసేపు మగ్గనివ్వాలి. ఈ ఆకు అనేది ఈ మనం వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలండి. ఫస్ట్ మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఇట్లా వచ్చింది. ఇట్లా వచ్చిన తర్వాత అప్పుడు మూత తీసేసి ఇట్లా వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కదా, ఇప్పుడు ఇట్లా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. గంటే ఒకటి తీసుకొని కలుపుతూనే ఉండాలి. వాటర్ అన్నీ మనకి ఇంకిపోవాలి. ఒకసారి అయితే చూసుకుందాము ఆకులో వాటర్ ఎట్లా అంటే చెమ్మ చెమ్మగా ఉందా లేదని ఒకసారి అట్లా చూసుకుంటే మనకి ఒక ఐడియా అనేది వచ్చింది. ఇప్పుడు కాస్త చెమ్మ చెమ్మగా మనకి చేతికి కొంచెం చెమ్మగా అట్లా ఉంది కదా, ఇప్పుడైతే మళ్ళీ ఇంకాసేపు అయితే ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఎట్లా ఉంటే సరిపోయిద్దండి. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఎట్లా అంటే అస్సలు వాటర్ లేదు. ఇప్పుడైతే ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒకేసారి మనం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ అయితే ఇప్పుడు వేయని అవసరం లేదు. ఇప్పుడైతే ఇవి మంచి కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు కూడా వేయని అవసరం లేదండి. ఇప్పుడైతే ఆకుకూర అయితే వేసేసుకొని చక్కగా మనం ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అయితే ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి మునగాకు అనేది. ఇట్లా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డ ఈ మొత్తం వేసేసుకొని ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు కూడా కాస్త చెక్ చేసి చూసుకోండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే మన మునగాకు అనేది రెడీ అయిపోయిద్దండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది.
చూసారు కదా, మునగాకు అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.